చూడండి స్టాండర్డ్గా ఐదు ఆరు సంవత్సరాలు ఈ వర్క్ ఉండిపోతుంది అనమాట ఇది చాలా ఈజీ వర్క్ ఎలా కుట్టాలి ఏంటనేది చాలా ఈజీగా చూపిస్తాను వీడియో చివరి వరకు చూడండి మీకు ఖచ్చితంగా అర్థమైపోతుంది ఫ్రెండ్స్ చూడండి శరణ్య గారు వైజాగ్ నుంచి ఒక ప్రశ్న అడిగారు స్టాండర్డ్గా ఉండాలి వర్క్ అనేది లైన్ బార్డర్ లేకుండా డైరెక్ట్గా ఒక వేసే వర్క్ అనేది స్టాండర్డ్ వర్క్ అనేది ఉండాలి జరదోసి కూడా రావాలి అలాంటి వర్క్ చేసి చూపించండి అన్నయ్య అన్నారు ఇప్పుడు ఆ వర్క్ చేస్తాను వీడియో చివరి వరకు చూడాలి ఏం చేయాలి అని చెప్పి ఆమె ప్రశ్న అడిగారు అనమాట ఆమె ప్రశ్నకి సమాధానంగా ఈ రోజు ఈ ఆకు అనేది చూసారా నేను పెన్ పెన్సిల్తో ఎలా తయారు చేస్తున్నానో మామూలు నెట్రాస్ పెన్సిల్తోనే తయారు చేయాలి వేసేసిన తర్వాత జస్ట్ ఏం చేయాల్సిందా లేదమ్మా చూడండి చాలా ఈజీ అనమాట ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఇది లైన్ అనుకోండి మీరు వేసిన లైన్ అనుకోండి ఇది మామూలుగా కానీ నేను కింద నుంచి పేపర్ అనేది చూపించా మీకు కనిపిస్తుందా మీకు పేపర్ అనేది చక్కగా మీకు ఈ ఆకు అనేది కనిపిస్తుంది కదా ఇలా అనేది ఈ ఆకు అనేది ఏం చేయాలంటే ఇలా తీసుకెళ్ళి ఆ షేప్ అనేది నీట్గా ఇలా తిప్పుకుంటూ వేసేయాలి దీంట్లో జరదోసి వచ్చేదాగా చెప్తాను చాలా ఈజీ వర్క్ మీరు చేసేయగలరు నాకు తెలుసు చూడండి మళ్ళీ చూడండి ఈ పక్క చూడండి మళ్ళీ ఇలా ఇలా కొంచెం క్రాస్ చేసా చేసి మళ్ళీ ఆకు షేప్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా అనేది ఇలాగే ఆకు అనేది ఇలా వేసేసాను అనమాట మరో మరొకటి అనేది పైన అనేది ఇంకో షేప్ ఇంకో చూడండి స్టడీగా చూడండి ఇంకోటి ఇలా అనేది కరెక్ట్గా వేసుకుంటూ ఇలా పర్ఫెక్ట్గా ఈ షేప్ అనేది నీట్గా ఈ ఆకు అనేది ఇలాగే చేసుకుంటూ వెళ్ళాలి అంతే ఇలాగే బార్డర్ చేసుకుంటూ వెళ్ళిపోండి నెక్కుగా ఏమైనా లైన్ వేయాల్సిన అవసరం లేదు కానీ ఇక్కడ వర్క్ అనేది జర్దోసి వస్తుంది థ్రెడ్ వర్క్ వస్తుంది అది ఎలా చూపిస్తాను చూడండి చూడండి చేయాల్సిన అవసరం ఏం లేదు ఇక్కడ నుంచి చూడండి ఇక్కడ నుంచి సిల్క్ ట్రైడ్ తీసుకుని ఇక్కడ చూడండి ఒకటి రెండు కుట్లు వేయాలి మళ్ళీ అనేది ఒకటి రెండు కుట్లు వచ్చేయాలి మళ్ళీ ముందు అనేది ఒకటి రెండు కుట్లు వేయాలి మళ్ళీ వెనకాల అనేది ఒకటి రెండు కుట్లు వేయాలి మళ్ళీ ముందు అనేది ఒకటి రెండు కుట్లు ఒక క్రాస్ అనేది ఒక సగం సగం వేసుకుంటూ వెళ్ళాలి సగం ఆకు అనేది కంప్లీట్గా ఇలాగే లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి దీంట్లో కూడా జడదోసి వచ్చేస్తుంది కానీ మీకు అర్థమవుతుంది చూడండి ఇలా అనేది ఒకటి రెండు వేసేయండి మళ్ళీ వెనకాల అనేది ఒకటి రెండు మళ్ళీ ముందు అనేది ఒకటి రెండు ఇలాగే వేసుకుంటూ వెళ్ళండి కానీ సూదులు మాత్రం హై క్వాలిటీ హై ఆ సూదులు అనేవి ఉండాలి మంచి సూదులు ఉంటేనే ఈ సిల్క్ టెడ్ అనేది కుట్టడం వస్తుందన్నమాట లేకపోతే విరిగిపోవడము ఇబ్బందులు చాలా వచ్చేస్తాయి దయచేసి మంచి క్వాలిటీ సూదులే తీసుకోండి లేదా మా దగ్గర ఉన్న సూదులు తెప్పించుకోండి సక్సెస్ఫుల్ అయిపోతారు మళ్ళీ ఇటువైపు చూడండి మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అని తెప్పించాం అవి పచ్చి సూదులుగా తేలాయి ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే మై డియర్ ఫ్రెండ్స్ ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు దీనిలో స్మూత్నెస్ ఉంటుంది పర్ఫార్మెన్స్ ఉంటుంది మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది మై డియర్ ఫ్రెండ్స్ అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు చాలా మంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు మై డియర్ ఫ్రెండ్స్ దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు వర్క్ అనేది తొందరగా రాదు ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది ఇలాగే ఒకటి రెండు కుట్లు మళ్ళీ వెనకాల ఒకటి రెండు కుట్లు మళ్ళీ ముందుకు వెళ్ళి ఒకటి రెండు కుట్లు మళ్ళీ వెనకాల వచ్చి ఒకటి రెండు కుట్లు ఇలాగే ఒకటి రెండు ఇలాగే ఒకటి రెండు ఇలాగే ఒకటి రెండు ఇలాగే ఒకటి రెండు ఇలాగే లోడింగ్ అంతా చేసుకుంటూ వెళ్ళిపోయారనుకోండి చాలా ఈజీ వర్క్ అనమాట మీకు అయిపోతుంది చాలా చాలా తొందరగా అయిపోతుందనమాట మేము అందజేసే ఆ లైఫ్ టైం మగ్గం వర్క్ కోర్స్ గురించి కూడా చక్కగా కింద ఉన్న నంబర్కి వాట్సాప్లో మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి చక్కగా ప్రతి దానికి సమాధానం దొరుకుతుంది మగ్గం వర్క్లో ఓకేనా ఇలాంటి ప్రశ్నలు కూడా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మీరు చక్కగా ఇదే నంబర్కి మీరు వాట్సాప్లో చేసి క్వశ్చన్స్ అడగండి వీడియోస్ అనేవి చేస్తాం మేము ఖచ్చితంగా మీకు ఇవి ఎంతో సహాయపడతాయి అనమాట చూసారా ఎంత ఈజీగా అయిపోయింది లోడింగ్ అనేది ఇప్పుడు చూడండి చూడండి ఇక్కడే ఒక ఈ ట్విస్ట్ అనేది ఉంది వేరే కలర్ అనేది యూజ్ చేయాలి ఇక్కడ అవుట్లైన్ అనేది అప్పుడు అందం అనేది వచ్చేస్తుంది రెండు కలర్స్ ఉన్నాయి ఆపోజిట్ ఆపోజిట్ అనమాట అంటే పింకుకి బ్లూ రావాలి బ్లూకి పింక్ రావాలి అలా ఆపోజిట్ అనేది ఇలా అవుట్లైన్లు వేసుకుంటే ఎక్సలెంట్ అయిపోతుంది జస్ట్ బార్డర్ వేసుకోండి ఇలా ఈ లైన్స్ ఏమి వేసుకోవాల్సిన అవసరం పైపింగ్ వచ్చేస్తే చాలు బ్లౌజ్కి చాలా ఎక్సలెంట్ బ్లౌజ్ అనేది అయిపోతుంది అనమాట ఇలా అనేది అవుట్లైన్ వేసేసి కరెక్ట్గా ఇక్కడ మీరు ఎండ్ నోట్ అనేది వేసేసి ఇప్పుడు జరదోసి చాలా సింపుల్ మెథడ్లో చూపిస్తాను చూడండి చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ మీకు జర్దోసీలు అనేవి చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకోవాలి చేసుకుని ఇలా అనేది ప్రతిదీ కూడా సూదిలో అనేది తీసుకోండి జర్దోసీతో కుట్టే సూది ఉంది కదా దాంట్లో తీసుకోవాలి ఇలా ఇలా ఒక్కొక్కటి అనేది ఇలా తీసుకుని ముక్కలు అనేవి కత్తెరతో కట్ చేసుకోండి ఇక్కడ కాటన్ దారం పెట్టి ఒకటి రెండు కుట్లు అనేవి కుట్టండి కుట్టిన తర్వాత ఇలా అనేది వెనకాల రెండు కుట్లు మళ్ళీ దాని లోపలికి సెంటర్లోకి వెళ్ళి రెండు కుట్లు అనేవి వేయాలి మళ్ళీ వెనకాల వచ్చి ఒకటి రెండు కుట్లు మళ్ళీ దాని సెంటర్లోకి వెళ్ళి ఒకటి రెండు కుట్లు అనమాట ఇలాగే వెనకాల వచ్చి ఒక రెండు కుట్లు మళ్ళీ పైకి వెళ్ళి కరెక్ట్గా రెండు కుట్లు అనేవి వేసుకుంటూ నీట్గా ఇలాగే లో ఆకు లోపలే ఈ లోడింగ్ అంతా కంప్లీట్ చేసేస్తే ఇది స్టాండర్డ్గా ఉంటుందన్నమాట జర్దోసి లోడింగ్ అనేది ఈ స్టాండర్డ్గా వర్క్ కూడా ఉంటుంది ఎన్ని సంవత్సరాలైనా వర్క్ అనేది అలాగే ఉంటుందన్నమాట చూశారు కదా ఇలా అనేది చేసుకోవచ్చు చూడండి అన్ని కంప్లీట్గా చేసిన తర్వాత ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి మీకు అర్థమైపోతుంది వీడియో మీకు అండి గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ మూడు జర్దోసీల్లో కంప్లీట్ చేశాను లోడింగ్ అంతా కానీ సన్న లోడింగ్ అంటాను ఇది ఇది జస్ట్ ఇలా ఒక కుట్టు అనేది కాటన్ దారంతో వేసిన తర్వాత జస్ట్ అనేది ఇక్కడ వెనకాల అనేది ఒకటి రెండు కుట్లు వేసి మధ్యలో ఇంకో కుట్టు అనేది వేసి ఇది స్టాండర్డ్ లైఫ్ ఈ స్టాండర్డ్ లైఫ్ టైం బాగా ఒక సక్సెస్ఫుల్గా ఐదు ఆరు సంవత్సరాలు ఉండే వర్క్ ఇది అర్థం చేసుకోండి ఇక్కడ వెనకాల రెండు కుట్లు కుట్టి మధ్యలో అనేది ఇక్కడ కూడా రెండు కుట్లు అనేవి వేసి కరెక్ట్గా వెనకాల అనేది కూడా ఒక స్టిచ్ అనేది వేసేసి కరెక్ట్గా నాట్ వేసేయడమే వేసేస్తే ఇది సక్సెస్ఫుల్గా పూర్తిగా ఈ వర్క్ అంతా అయిపోతుంది చూసారా ఇది స్టాండర్డ్గా ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటుంది క్లాత్తో పాటు చడిపోవడమే కానీ చడిపోవడమే కానీ ఇది స్టాండర్డ్గా ఉండే వర్క్ అనమాట ఖచ్చితంగా మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి సక్సెస్ఫుల్గా ముందుకెళ్లాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి మీకు పూర్తిగా అర్థమైపోతుంది వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు హాయ్ ఫ్రెండ్స్ మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైమ్ వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అనమాట ఈ మూడు ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్న మా దగ్గర ఈ లైఫ్ టైమ్ వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది హాయ్ ఫ్రెండ్స్ చూడండి ఇది సింగల్ మగ్గం అనమాట సింగల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్ ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లాంగ్ ఉంటుంది అనమాట దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా వన్ మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు ఇది చూడండి రెండో మగ్గం అనమాట ఇది టూ ఇన్ వన్ మగ్గం ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు కింద కూర్చోవచ్చు రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగ్ హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి పూర్తిగా చెప్తాము చూడండి ఇది సింగల్ మగ్గం అనమాట సింగల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది ఈ నెంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అనమాట మీరు అతి తక్కువ ధరలో ఈ ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా కాకపోతే అది పైన కూర్చునేది ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే అంతే తేడా ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అనమాట దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తామన్నమాట ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న హాయ్ డియర్ ఫ్రెండ్స్ ఇది గొప్ప ఆఫర్ అనమాట ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం ఇరవై రోజులు మాత్రమే మీరు మగ్గం కానీ రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర మీరు చిన్న మగ్గం కానీ పెద్ద మగ్గం కానీ లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి అవి ఇరవై సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుంది అన్నమాట ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అనమాట ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా బేసిక్ లెవెల్ అడ్వాన్స్ లెవెల్ ప్రొఫెషనల్ లెవెల్ డిజైన్ ఎలా తీయాలి కొలతలు ఎలా వేసుకోవాలి ఈ నాలుగు నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు దాని ద్వారా ఏంటంటే చివరి రెండు వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇస్తున్న ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి ఆరు నెలలు మెజర్మెంటు అది కూడా మీరు చక్కగా తీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఇది కోర్స్ అనేది కొన్ని రోజులు ఆఫర్ మాత్రమే కేవలం మా దగ్గర ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారనమాట ఈ రెండు నెంబర్లకి తప్ప వేరే నెంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి ఫలాన్ రోజు నేను జాయిన్ అవుతాను నేను ఫలాన్ తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయించుకోండి దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడవచ్చు ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను ఫ్రెండ్స్ ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వరకులో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వరకు నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వరకు కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వరకులో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వరకులో ఉన్న అన్ని డిజైన్స్ అన్ని మోడల్స్ మగ్గ వర్క్లో ఉన్న అన్ని వర్క్లు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం ఓన్గా డిజైన్ తీసుకోవడం ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్క్లు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం అది దాంతోపాటు కట్ వర్క్ అని ప్యాచ్ వర్క్ అని ఫరీషా వర్క్ అని పేష్నీ వర్క్ అని దాంతోపాటు మగ్గం వర్క్లు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసీ అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసీలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్క్లు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్క్లు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటకు వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైన ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు ఇంట్లోని కూర్చొని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు మరి ఆన్లైన్ అంటే వస్తుందా మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది ఫ్రీ మగ్గం క్లాసెస్ ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడవచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి ఎన్ని రకాలుగా ఉంటుంది ఎలా ఉంటుంది ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్క్లు మీరు చూడొచ్చు వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు అలాగ మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను జాగ్రత్తగా వినండి మీ మొబైల్లో స్టోర్ ఉంటుంది కదా ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాప్పే వస్తుంది స్టార్టింగ్ మన యాప్పే వస్తుంది ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్ దీన్ని ఓపెన్ చేయండి ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారనుకోండి మీరు రిజిస్టర్ అవ్వాలి ఫస్ట్ది ఇది అవ్వాలి రిజిస్టర్ అవ్వాలి రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్ చూడండి మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా కోర్సెస్ దీని మీద నొక్కండి నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్ దీని మధ్యలో అది నొక్కండి నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన వావర్ వ్యూ రైట్ సైడ్ కంటెంట్ అని ఉంది కంటెంట్ నొక్కండి రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి ఫ్రీ డెమో వీడియోస్ ఫ్రీ సారీ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ దీని మీద నొక్కండి ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి వరుసని మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్ ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి ఇవి కూడా చూడండి ఖచ్చితంగా ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి మిగతాదంతా కూడా లాక్ లాక్ అయి ఉంటుంది అన్నమాట ఓకేనా ఇదంతా చూశారు మీకు నచ్చింది లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూసారు చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి మీరు ఏం అడగాలనుకుంటున్నారు ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థం అనమాట సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి థ్యాంక్ యూ